మత సామరస్యతను పరిరక్షించుటకు జిల్లా స్థాయిలో కమిటీని నియమించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ జె నివాస్ తెలిపారు. శనివారం శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా ప్రతినిధుల సమావేశంలో జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ అమితాబ్ బర్దార్తో కలిసి మత సామరస్యతకు తీసుకుంటున్న చర్యలు వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం మత సామరస్యతను పాటించుటకు జీవోఎంఎస్ నంబర్ ఆరును విడుదల చేసిందని అన్నారు. ఈ ఉత్తర్వులను మేరకు జిల్లా స్థాయిలో ఒక కమిటీని త్వరలో ఏర్పాటు చేయడం జరుగుతుందని వివరించారు. ఈ కమిటీ తరచూ సమావేశాలు నిర్వహించుకుంటూ అంశాలపై చర్చించి తగు సూచనలు, సలహాలు ఇస్తుందని పేర్కొన్నారు. మత సామరస్యత పాటించడంపై విధి విధానాలు కూడా తయారు చేస్తుందని తెలిపారు. జిల్లాలో మత సామరస్యత ఎప్పుడు దెబ్బతినలేదని, అదే ప్రశాంతత ఇచ్చిపుచ్చుకునే ధోరణి కొనసాగుతుందని ఆశిస్తున్నామని ఆయన అన్నారు. ఈ మీడియా ప్రతినిధుల సమావేశంలో జాయింట్ కలెక్టర్ సుమిత్ కుమార్, దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ హరి సూర్యప్రకాష్, వివిధ మత పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
చేయాల్సిన ఉంటుంది because I have seen there are certain few స్టాక్లో కొన్ని క్రాస్లు ఉన్నాయి. అంటే కొన్ని దీంట్లో whether it may be approved or this thing, but the cross is there in some places as we have seen. So ఏ మన ఎవరి నుంచి పర్మిషన్ తీసుకోవాలా, you know very clearly. దానికి ఎవరు
హిస్టారికల్ స్ట్రక్చర్ అండి. అలాగే షేర్ మహమ్మద్పురంలో ఉంది ఇది కూడా. నేను అది అక్కడ ఉన్న లోకల్ ముస్లిమ్స్తో నేను ఫొటోస్ అవి చేస్తాను, కూర్చుంటాను, నేను చెప్తాను. వీరఘట్టం అటుపక్క మండలంలో ఉన్నాయి.
ఇదే రకంగా దాన్ని పాటిస్తూ మేము తీసుకోబోతున్న చర్యల్ని ఇక్కడ ఉన్నటువంటి మత పెద్దలకి మరియు మీడియా మిత్రులకి తెలియచేయాలని చెప్పే ఉద్దేశంతో ఈ వీడియో I mean ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏమిటంటే ఈ జీఓఎంఎస్ సిక్స్ పరంగా కమిటీలు మనకి కమ్యూనల్ హార్మనీ కమిటీస్ రాష్ట్ర స్థాయిలో మరియు జిల్లా స్థాయిలో ఏర్పాటు చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఈ కమిటీలు ఏమిటంటే స్టేట్ స్థాయిలో మనకి చీఫ్ సెక్రటరీ గారు, డీజీపీ గారు మరియు హిందువులు, Muslims, Christians, Sikhs, Buddhist, Jains and ఇతర ఏమైనా మైనారిటీస్ ఉంటే కూడా వాళ్ళ నుంచి సభ్యులు మెంబర్గా సభ్యత్వం వహిస్తారు. తర్వాత principal secretary home, principal secretary endowments, principal secretary minority welfare and principal secretary G A D వీళ్ళు అక్కడ ఈ కమిటీలో సభ్యులుగా ఉంటారు. అలాగే జిల్లా స్థాయిలో డిస్ట్రిక్ట్ కలెక్టర్ చైర్మన్గా, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వైస్ చైర్మన్గా మరియు ఇక్కడ ఉన్నటువంటి religious communities Hindus, Muslims, Christians, Sikhs, Buddhist, Jains and వాళ్ళు ఉన్నటువంటి మెంబర్స్ని మనం దీంట్లో ఇంక్లూడ్ చేస్తూ A D minorities, A D endowments and joint collector revenue will be member convener. వీళ్ళ ఆధ్వర్యంలో ఈ కమిటీ మనకి ఉంటుంది. ఈ కమిటీలో ఒక ముఖ్య పనులు ఏమేమి చెప్పి మనకి క్లియర్గా దానికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అప్పుడప్పటికి మనకి ఈ కమ్యూనల్ హార్మనీ దాన్ని ప్రోత్సహించే విధంగా మరి ఏ రకంగా చర్యలు తీసుకోవాలని చెప్పి చర్చించడం, అలాగే స్టేట్ లెవెల్లో దీనికోసం కొన్ని స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ని తయారు చేసి ఇవ్వడం. అంటే ఒకవేళ ఈ కమ్యూనల్ ఏదైనా సంఘటన జరిగితే దాన్ని ఏ రకంగా మరి హ్యాండిల్ చేయాలా ఒకటి, అదే సందర్భంలో రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్యూనల్ హార్మనీ ఏ రకంగా ఇంకా పెంచాలి, ఏ రకంగా దాన్ని ఇంకా బల బలోపేతం చేయాలని చెప్పి అది కూడా ఒక ముఖ్య ఉద్దేశంగా ఈ కమిటీలు పనిచేస్తాయి. అలాగే డిస్ట్రిక్ట్ కమ్యూనల్ హార్మనీ కమిటీలో నుండి వెళ్తున్నటువంటి సూచనలు, దాని మేరకు కొన్ని ఆదేశాలు వాళ్ళు ఇవ్వడం జరుగుతాయి. అలాగే రాష్ట్ర స్థాయిలో జరుగుతున్నటువంటి ఎక్కడైనా ఇటువంటి సంఘటనలు జరిగినా దాని మేరకు నమోదైన కేసులు, వాటి యొక్క పురోగతి, వాటిపైన తీసుకున్న చర్యలు దాని గురించి కూడా చర్చిస్తారు. అలాగే మనకి మనం రాష్ట్రంలో ఉన్నటువంటి స్కూల్లోనూ పాఠశాలల్లోనూ అంటే కాలేజెస్లోనూ ఈ కమ్యూనల్ హార్మనీ ఏ రకంగా ప్రోత్సాహాలని చెప్పి ప్రోత్సహించాలని చెప్పి దాని పట్ల కూడా చర్యలు తీసుకుంటారు. అలాగే జిల్లా స్థాయిలో ఏమిటంటే ఇది ఎప్పుడైనా ఇటువంటి సంఘటనలు జరిగితే వెంటనే ఈ కమిటీ ఒకసారి కూర్చోవాలా, కూర్చుంటూ ఆ సంకట్ నుంచి మరి సిచ్యువేషన్ని అదుపులో తీసుకోవడానికి ఏ రకంగా చర్యలు తీసుకోవాలా దాని గురించి చర్చించడం, మరి ఏ ఏ రకమైన చర్యలు తీసుకుంటున్నాం అది కూడా ఉన్నటువంటి సభ్యతలు అందరికీ కూడా తెలియచేయడం అది ముఖ్య ఉద్దేశంగా ఉంటుంది. అలాగే ఎవరైతే మరి ఇక్కడ మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏమిటంటే ఒక బలమైన ఒక సిగ్నల్, అంటే అందరూ మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని రకాల మతాలు అందరూ కూడా కలిసికట్టుగా ఉన్నామని చెప్పి ఒక బలోపేతమైన ఒక ఒక సిగ్నల్ని అందరికీ అంటే పంపించే విధంగా పని చే పని చేయాలా. దానికోసం ఈ మీటింగ్స్ రెగ్యులర్గా జరుగుతాయి. అండ్ అవసరమైతే కాన్స్టిట్యుయెన్సీ స్థాయిలో కూడా కొన్ని మీటింగ్స్ కూడా జరిపి ఆ కాన్స్టిట్యుయెన్సీలో ఒకవేళ ఏదైనా కమ్యూనిటీ అక్కడ మెయిన్గా మెజారిటీగా ఉంటే దానికి సంబంధించినటువంటి సభ్యత్వాలు ఇంకా కూడా అదనంగా చేర్చుకుంటూ మరి ముందుగా వె వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటాయి. అలాగే ముఖ్యంగా గతంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు, కొన్ని గొడవలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి దృష్టిలో పెట్టుకుంటూ దానికి కావాల్సినటువంటి మెషర్స్, ప్రిపరేటరీ మెషర్స్ కావచ్చు, అలాగే అది అక్కడ ఉన్న సిచ్యువేషన్ని మరి ఒక దీర్ఘకాలికంగా దానికి ఒక సొల్యూషన్ ఇవ్వడానికి కూడా చర్యలు తీసుకుంటారు. అలాగే జిల్లాలో ఉన్నటువంటి sensitive and hyper sensitive areas ఎక్కడెక్కడ ఉన్నాయి దాన్ని గుర్తింపు చేస్తూ అండ్ అలాగే దాన్ని ఒక పీరియాడికల్గా దాన్ని రివ్యూ చేస్తూ ఉంటారు. అలాగే కొన్ని భూ వివాదాలు కొన్ని కమ్యూనిటీస్ మధ్యలో కూడా ఉంటాయి. దాని గురించి దాన్ని ఏ రకంగా సార్ట్అవుట్ చేయాలా, దాని యొక్క పురోగతి ఏమిటి, అది కూడా చేయడం జరుగుతుంది.
గుడిలో ఆర్గనైజ్ చేసింది ఆ కమిటీస్ బాధ్యత. అక్కడ సీసీటీవీ కెమెరా కానీ ఆర్ ఆర్గనైజ్ చేసి లోకల్ మీ గుడిలో ఉంటే వాళ్ళు ఫాలోవర్స్ని వాళ్ళని ఆ స్ట్రక్చర్కి సంబంధించి ఏమైనా సమస్య ఉన్నా మీకు అప్పుడు అప్పుడు వాళ్ళు తెలుసుకోవాలి. ఉద్దేశం ఏంటి, స్ట్రక్చర్స్ అంటే ఒక కన్స్ట్రక్షన్, కన్స్ట్రక్షన్కి ఒక లైఫ్ అవుతుంది. వియర్ అండ్ టియర్ వెదర్లో అయిపోయిన తర్వాత సమ్ అదర్ బ్యాడ్ ఎలిమెంట్స్ దీన్ని ఫోటోగ్రాఫ్ క్లిక్ చేసి తప్పు సమాచారం పెడుతున్నారు. సో ఆ గుడి ఆర్గనైజర్స్ వాళ్ళ కమిటీ మెంబర్స్ బాధ్యత దీనికి విషయంలో కూడా మీరు ఒక డాక్యుమెంటేషన్ ప్రాపర్గా మెయింటైన్ చేయాలి. అది చాలా ముఖ్యమైన. దీని తర్వాత ఆ హార్మనీని మీరు ఎలా పెరిగించాలి, దీనికోసం మీ లోకల్ లెవెల్లో కూడా మీరు ఇంకా బెటర్గా ఆల్రెడీ నడుస్తుంది పీస్ కమిటీస్ని కూడా ఎక్కువగా మోబిలైజ్ చేసి వాళ్ళని ఎక్కువగా స్ట్రెంగ్త్ ఇవ్వాలి. ఈ విషయంలో ఈ విషయంలో కంపల్సరీగా ఊరు వాళ్ళకి మాట్లాడాలి. టౌన్లో ఉంటే టౌన్ పబ్లిక్తో మాట్లాడి వాళ్ళని అవగాహన చేయాలి. అనే సెన్స్ సెన్స్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీతో వాళ్ళని కమ్యూనికేట్ చేయాలి. దీని తర్వాత ఇప్పుడు కొంతమంది కమిటీ మెంబర్స్కి ఆల్రెడీ టెంపుల్స్లో కానీ చర్చెస్లో కానీ మాస్క్లో కానీ కమిటీస్ ఉన్న వాళ్ళని అవగాహన ఉన్న స్ట్రక్చర్ గురించి ఏమేం డ్యామేజెస్ ఉన్నా దీన్ని ఒక రికార్డెడ్ ఫామ్లో తీసుకో అండ్ మీ ఆ కమిటీ లెవెల్లో దీనికి రిపేర్స్ని తీసుకోవాలి. దీని తర్వాత ఎక్కడైనా మీకు సహాయం కావాలి ఫ్రమ్ ప్రభుత్వం, ఈ కమిటీలో డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీలో మీరు ఒక ఆర్గనైజ్డ్ వేలో అవగాహన చేయాలి. So that that can be taken up by the endowment department wherever వాళ్ళకి ఫండ్స్ కానీ రిక్వైర్మెంట్స్ ఉంటే. So wherever it is possible, but try to bring it to the district level committee నోటీస్లో కూడా that మీ స్ట్రక్చర్స్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నా so that at least documented ఫామ్లో అది మనిషికి తెలిసిపోతుంది. ఎందుకంటే ఫాల్స్ న్యూస్ క్రియేట్ చేసి దాన్ని అన్నీ డిస్టర్బ్ చేస్తున్నారు, ఆ పరిస్థితి డెవలప్ రావద్దు. సో అది కూడా మన కమిటీ లెవెల్లో మీరు డిస్కస్ చేయొచ్చు. Then ఎప్పుడైనా we will constitute the committee మెంబర్స్ని అండ్ వాళ్ళకి డేట్ ఆఫ్ మీటింగ్ కూడా.